Audio Jungle. Audio Jungle.
Work while you work and play while you play. And that is the way to be happy and gay. అమ్మాయి ఎప్పుడు చదువుకోవాలా, ఎప్పుడు పడుకోవాలా, ఎప్పుడు ఏం చేయాలా ఆలోచించాలని చెప్పింది కదా. వర్క్ వైల్ you work, ఎప్పుడు పని చేయాలో అప్పుడు పని చేయాలి.
కావలిలో ప్రముఖ దంత వైద్య నిపుణులు వినోద్ వినోద్ బాబు గారిని వేదిక అలంకరించాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
డాక్టర్ గారికి గుడ్ ఈవినింగ్.
చదువుతోనే సాధ్యమవుతుంది. మేమందరూ కష్టపడి కష్టపడి బాధపడి ఎంతో శ్రమించి కష్టపడి చదువుకున్నాం కాబట్టి నేను ఉద్యోగం చేశాను, ముప్పై సంవత్సరాలు రిటైర్డ్ అయ్యాను. రిటైర్డ్ బట్ not tired. మీరు రిటైర్డ్ అయినా కూడా మేము టైర్డ్ కావట్లే. మీలాంటి పిల్లలకు ఏదో ఒక మంచి మాట చెప్పి మీ జీవితాలు వెలుగులు నింపాలనేటువంటి ఒక ఆశ, ఒక ధ్యాస, ఒక శ్వాస మాకు ఉంటుంది. కాబట్టి మేము ముఖ్యంగా విద్యార్థుల్లోనే వెళ్తాం, మాకు వాళ్ళంటే ఇష్టం. కాబట్టి మీ తల్లిదండ్రులు చెప్పినటువంటి మంచి ప్రతి విషయం వినండి. మీకు మంచి పేరు తేవాలి, మా గ్రామానికి పేరు తేవాలి, మా ఊళ్ళో పేరు తేవాలి, మా తల్లిదండ్రుల పేరు తేవాలి. అప్పుడే మేము పెళ్లి చేసుకున్నాం, అప్పుడు మేము చేసుకోం. మా మీద మీరు బాధపెట్టాల్సిన అవసరం లేదు, మీరు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రభుత్వం మమ్మల్ని సాకుతుంది, ప్రభుత్వం స్కాలర్షిప్ ఇస్తుంది, హాస్టల్స్ అరేంజ్ చేసింది, మాకు అన్ని రకాల గుడ్డలు ఇస్తుంది, అన్ని రకాల పుస్తకాలు ఇస్తుంది. మేము చదువు మానం అని చెప్పి గట్టిగా మీరు ఎప్పుడైతే అడుగుతారో అప్పుడే మీకు చదువు పూర్తిగా అవుతుంది. ఆ చదువుతోనే ఏదైనా సాధించవచ్చు, మీరు ఎన్ని రకాలైనా సాధించవచ్చు. ఏం చెప్పారు తెలుసా డాక్టర్ అబ్దుల్ కలాం? కలలు కనండి, కలలు సాకారం చేసుకోండి అన్నాడు. కలలు అంటే సినిమాలు కొండు, లేకపోతే మంచి మంచి బట్టలు కావాలనో ఆ కలలు కాదు. కాబట్టి మీరు బాగా చదువుకోండి, ఆ చదువుతోనే మంచి ఉద్యోగాలు సాధిస్తారు, మీ కుటుంబాలు బాగుపడతాయి, మీ ఊర్లో గ్రామస్తులు కూడా మీరు మెచ్చుకుంటారు, మీ బంధువులు మెచ్చుకుంటారు, మీ తల్లిదండ్రులు మెచ్చుకుంటారు. ఇవన్నీ కూడా మీకు సాధ్యపడతాయి. ఈ బాల్య వివాహాలు రెండు వేల ఆరు సెక్షన్ ప్రకారం పూర్తిగా నిషేధం. పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లల్ని ఎవరైనా సరే పెళ్లి చేస్తామంటే మీరు ఎవరికి ఫోన్ చేసినా కూడా వెంటనే మీ నాన్నైనా సరే మీ అమ్మనైనా సరే అరెస్ట్ చేస్తారు.
ఎప్పుడు కూడా ఏ పరిస్థితుల్లో మీరు అవకాశం ఇవ్వకండి. మీరు ఇవ్వాల్సిన అవకాశం ఒక్కటే, ఒక్క చదువే, చదువు చదువు చదువు. దీని మీద ధ్యాస పెట్టండి. ఆటోమేటిక్గా మీ తల్లిదండ్రులు పూర్తిగా మారిపోతారు, మీరు మీరు మారిపోతారు.
తెలిసి తెలియని వయసులో కొందరు అబ్బాయిలు ప్రేమ అంటూ ముందుకు వస్తారు. దానికి ఆ వయసులో తెలియదేమి, మంచి చెడు నిర్ణయించుకోలేరు, అపోహలు పడిపోతారు. అప్పుడు మనిద్దరం ప్రేమించుకున్నాం కదా, పెళ్లి చేసుకుందాం అని వాడు తీసుకుపోతే ఎవరికైనా దీన్ని సాపొచ్చు. పద్దెనిమిది ఏళ్ల లోపు అయితే, పద్దెనిమిది ఏళ్ల లోపు ఎవరైనా సొంతంగా పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నా అది చెల్లదు. ఎవరైనా తల్లిదండ్రులు చేస్తామని తప్పించుకొని పారిపోయి రావచ్చు. మా లాంటి సంస్థల దగ్గర ఇక్కడ ఉన్నటువంటి సార్ వాళ్ళు వీళ్ళందరి సంస్థల దగ్గరికి వచ్చి మాకు బలవంతంగా పెళ్లి చేస్తున్నారు అని పద్దెనిమిది ఏళ్ల లోపు అది బాల్య వివాహాలు అనేటువంటి విషయం గురించి ఎవరికైనా అర్థం కాలేదు. చిన్న పిల్లలకి పద్దెనిమిది ఏళ్ళు వచ్చేదాకా నిండేదాకా పెళ్లి చేయకూడదు. చేస్తే అది బాల్య వివాహం, అది చట్టవిరుద్ధం. కాబట్టి దాన్ని ఆపే హక్కు ఎవరికైనా ఉంది. ఇక గుడ్ టచ్, బ్యాడ్ టచ్. Good అంటే టచ్ అంటే తాక, స్పర్శ. గుడ్ టచ్ అంటే మంచి టచ్, మంచిగా వీళ్ళు తాకారంటే ఎవరైనా ఓ మంచిగా తాకారు, లేదా చెడ్డగా. బ్యాడ్ టచ్ అంటే చెడ్డగా. తండ్రి అయినా సరే, అన్నయ్య అయినా సరే, మామయ్య అయినా సరే, బాబాయ్ అయినా సరే. ఇంకా స్కూల్లో కొన్ని స్కూల్స్లో మగ టీచర్స్ ఉంటారు, అమ్మాయిల స్కూల్స్లో కూడా, కో ఎడ్యుకేషన్ స్కూల్స్లో కూడా. వీళ్ళు ఎవరైనా సరే మగవాళ్ళు టచ్ చేసేటప్పుడు, తాకేటప్పుడు ఎక్కడ తాకితే గుడ్ టచ్, ఎక్కడ తాకితే బ్యాడ్ టచ్ అనేది మీ అందరూ తెలుసుకోవాలి. సమాజం బాగలేదు, ఆడపిల్లల మీద చాలా ఘోరాలు జరుగుతున్నాయి. టీవీ చూసినా, పేపర్లు చూసినా, ఇవే యూట్యూబ్లు చూసినా ఆ టచ్ గురించి మీరు తెలుసుకోవాలి. తండ్రి లేదా అన్నయ్య, బాబాయి, మామయ్య వీళ్ళందరూ ఇక్కడ టచ్ చేస్తే టచ్. ఎప్పుడైనా మూర్ఖొనడం అంటారు. తండ్రి పిల్లల్ని ముద్దు పెట్టుకోవడం అంటే అర్థమైంది, ఇక్కడ ముక్కుతో వాసన వస్తుంది, దాన్ని మూర్ఖొనడం, అది గుడ్ టచ్. మన శరీరంలో నడుముకు కింద భాగం కానీ, మెడకు కింద భాగం కానీ ఎవరైనా టచ్ చేస్తే అది బ్యాడ్ టచ్. బాగా గుర్తుపెట్టుకోండి. చిన్న బాబు మూడో క్లాస్ దగ్గర నుంచి గుర్తుపెట్టుకోండి. మనకి పెదాల మీద ఈ మెడ కింద భాగం, నడుము కింద భాగం టచ్ చేస్తే అది బ్యాడ్ టచ్.
ఎంత తండ్రి అయినా కూడా, ఈ సొంత తండ్రి అయినా కూడా టచ్ చేయకూడదు. ఎందుకు చెప్తున్నానండి ఈ మాట? మన కావలిలో ఒక అమ్మాయికి, తొమ్మిదో క్లాస్ అమ్మాయి గర్భం వచ్చింది. మా దగ్గర పరిగెత్తుకుంటూ వచ్చారు. ఆ అమ్మాయి గర్భం తీసేయాలి, దానికి చట్టం ఒప్పుకోదు. ఏం చేయాలంటే మేము ఫైట్ చేసి టెస్ట్ చేపించి, ఆ అమ్మాయి నైన్త్ క్లాస్, ఇంత చిన్న పాపకి గర్భం రావడం ఏంది అని ఆ అమ్మాయిని పక్కకు పిలిచి జాగ్రత్తగా విచారిస్తే ఆ అమ్మాయి సొంత తండ్రి అమ్మాయిని అన్యాయం చేశాడు. ఆ అమ్మాయి గుట్ట.